జై వీరభద్ర కృష్ణ నమో నమో. మొత్తం ప్రపంచమంతా తెలుసుకుంటే మాసనమైందన్న వీరభోగ వసంతరాలు వచ్చినాడు. దుష్ట శిక్ష శిక్షణ రక్షణ మొదలుపెట్టినాడు. కరోనాతో మొదలుపెట్టినాడు. అది మీకు అర్థమవుతుంది ముందు ముందుకి. ఇప్పుడు కర్మ సిద్ధాంతము ప్రతి ఒక్కరికి తిరిగిస్తాడు. నువ్వు మంచి ఇస్తే మంచిగా వెలుగుతావు, చెడు ఇస్తే వెంటనే తిరిగిస్తుంది. నువ్వు నాశనం చేయాలని చూస్తే అది నీకే వర్తింపజేస్తాడు. వడ్డీతో సహా ఏదైనా వినాశనం చేయాలని చూస్తే. ఈ శివుని భూమి, శివుడు ఆధీనం. మనం శివుని బొమ్మలు ఆడిచ్చే, శివుడు ఆడిచ్చే బొమ్మలు మనం. మనం ఏది శాసించలేము, సృష్టించలేము, ఏది చేయలేము. వినాశనం మాత్రం చేయగలము. అందరికంటే ప్రమాదకరమైన జంతువు ఎవరంటే మనిషే. జంతువుల కన్నా విశ్వాసం ఉంటుంది అన్ని జంతువులకి. లాస్ట్కి సర్పానికి కూడా విష పాలు దాకా కాటేస్తుంటే అంత జ్ఞానం లేకుండా ఉండదు. ప్రేమిస్తే ఎంతవరకైనా రక్షిస్తుంది. కానీ అన్ని వెన్నంటే ఉండి వెన్నుపోటు పొడిచే కూడా మనిషి. రాజకీయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, బా స్నేహితుల విషయంలో కానీ అన్నిట్లో చూస్తున్నాం. ఇవన్నీ గుణపాఠాలు నేర్పిస్తున్నాడు మా నాయన. తస్మాత్ జాగ్రత్త నాయన, మన ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఇంకా వీరభద్రుడు దిగినాడు. ఈరోజు కాలేరు కొడుతున్నా, రోగాలు ఎక్కువవుతున్నా, బీపీ, షుగర్లు, హార్ట్ అటాక్లు, హార్ట్ సర్జరీలు, కిడ్నీ చేయడం, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, యాక్సిడెంట్లు ఇవన్నీ ఊరికే జరగవు. శివుడి ఆజ్ఞ లేనిది ఏది జరగదు. కానీ అది కర్మ తెచ్చుకున్నాం కాబట్టి ఆ శిక్షలు అమలు అవుతున్నాయి. మాంసాహారం ఎక్కువైపోయింది. ఒకటి రెండుసార్లు తినడానికి దగ్గు, జ్వరం, పరిచయం చిన్నోట్లో తీసేస్తాడు. మాంసాహారమే తినకూడదు మనము. ఎందుకు కానీ తింటున్నాం కాబట్టి అయినా భగవంతుడు ధర్మం ప్రకారం చూసుకుంటున్నాడు. రెండోసారి తినడానికి బీపీ, షుగర్ ఇస్తాడు. మూడోసారి తినడానికి heart attack, heart surgery, kidney చేయడం, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ ఉంటాయి. నాలుగోసారి తినడానికి పక్షపాతము, క్యాన్సరు, జీవితాంతం నరకం రా నాయన. ఇంక పక్ష ఇంకా అంతే. యాక్సిడెంట్ రూపాయలు ఇవన్నీ కర్మచావులు ఉంటాయి. ఇవన్నీ మనమే కోరి తెచ్చుకుంటాం. అందుకే తస్మా జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. ఇవన్నీ ఆట మొదలైంది. మన జీవితాలు మారిపోయిన కరోనా నుంచి. మీరు ఇట్లే చేసుకుంటుంటే ఆయుష్లు ఆరోగ్యాలు క్షీణిస్తాయి, ముందు ముందుకు ఇబ్బందులు ఎక్కువవుతాయి. ఇప్పుడు వెలిగించే పిల్లలందరూ ముందుకుండాది తరం ముందు తరం వెలిగిస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది యువతి యువకులు భ్రష్టు పట్టిపోయినారు. చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈ చిన్న వయసులో తాగితే శరీరాలు ఆడుంటారు అని ఇంకా పదేళ్ళకి ఆడుంటారు. మీరే ఆలోచించుకోండి. అన్నీ ముందుకు అర్థమవుతాయి. భయంతో ఎలగండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఉండే శరీరం గ్యారెంటీ లేదు, వారెంట్ లేదు. అటువంటి శరీరంతో విర్రవీగితే నాశనం అయిపోతారు. ధర్మాన్ని పట్టుకొని వెలుగుతారు, అధర్మం పట్టుకుని నాశనం అవుతారు. రాజకీయ నాయకులు కూడా చూడండి, జగన్ గారు ఐదేళ్ళ పాలన సెటిల్ చేసినారు. ఇప్పుడు చంద్రబాబు ఇస్తే ఏం చేస్తున్నాడు ఆలోచించండి. జ్ఞానవంతులు కండి. రాజకీయం అనేది హెచ్చరికలు, ధర్మం అధర్మం ఎప్పుడు ఉంటుంది. కృష్ణుడు పాండవుల పక్షపాత, కౌరవుల పక్షపాత అంటే పాండవులు ధర్మాన్ని పట్టుకున్నారు కాబట్టి పాండవ పక్షపాత అయినాడు. కౌరవులు పట్టుకుంటే కౌరవులు కూడా సమానంగా ఉంటాడు. ఆయన ఎప్పటికీ ధర్మం పట్టుకున్న పక్క దేవుడు ఉంటాడు. అట్లా నేను మాట్లాడే మాట కూడా అట్లుంటావరా. ఏమి పార్టీల గురించి మాట్లాడదండి, అర్హత లేదు మీకు. ఇటువంటి నాయకుల్ని మీరు ఎన్నుకున్నారు చూడు, పెద్ద తప్పు చేసినారు. ఇప్పుడు మా నాయన దిగింది వీరభద్రుడు అనుకున్న వాళ్ళతోనే రాజ్యం ఏల్పిస్తున్నాడు. మా నాయన వీరభద్ర వచ్చి రాజ్యపాలన చేస్తాడు. ఇవన్నీ ముందుకు అర్థమవుతాయి మీకు. ప్రజల డబ్బులు ఇటు దోసుకొని దాచుకొని కంటైనర్ల ద్వారా విదేశాలు తరలించినా మీకు ఇంకా అజ్ఞానంలో ఉంటారు. ఇన్ని చూపించినా, ఇన్ని సాక్ష్యాలు చూపించినా ఇంకా కుట్రలు అంటారు. ఇది ఇంకా ఆయన మాటలు నమ్ముతున్నారు చూడు, ఇది మూర్ఖత్వం అంటే. మనిషి రూపాల్లో ఉండే అభివృద్ధి ఏమి, డెవలప్మెంట్ ఏమి, ఇరవై ఏళ్ళ కింద హైదరాబాద్ చూపించి పొద్దు రజనీకాంత్ గారు అన్నారు కదా, అద్భుతమైన రాజధాని, నేను అసలు మన ఇండియాలోనే ఉన్నాము, మలేషియాలో ఉన్నట్టు ఉంటుంది అన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా అమరావతి బంగారుగా ఉంటుందిరా నాయన. భారతదేశానికి గర్వించదగ్గ రాజధాని, భారతదేశంకే రాజధాని అవుతుంది అమరావతి. ప్రపంచాల్లో కంటే అత్యుత్తమైన రాజధాని కూడా అమరావతి అవుతుంది. ఇది మన ఆయన ఏరుకోరిందిరా, చంద్రబాబుతో చేపిస్తున్నాడు. ఆయన అనుకుంటే అలిపిరిలోనే ఎగిరిపోయే ప్రాణాలు నిలబెట్టి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి చేసి వెలిగిస్తున్నట్టు అది మన ఆయన శివుడు ఆజ్ఞ ఉంటేనే ఉంటుందిరా నాయన. మన రాజశేఖర రెడ్డిని ఎందుకు కాపాడాలంటే ఆయన కర్మ పండిపోయింది, ఆయన కాపాడడానికి ఏది పుణ్యకార్యం లేదు కాబట్టి. మీరు మంచోళ్ళు అంటే కాదు, మీరు విగ్రహాలు పెడితే దేవుళ్ళు కాదు, దేవుడు మనసులో పడాలి మనం. అది ఇవన్నీ ముందుకు అర్థమవుతాయి మీకు. రాబో రోజులన్నీ మంచి దినాలు ఉంటాయి, దుష్టి దుర్దినాలు ఉంటాయి. జై వీరభద్ర. నమో.